Hi friends, good morning అందరికీ. Welcome to my channel Chandu's world. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. చాలా రోజులు అవుతుంది కదా వ్లాగ్స్ వ్లాగ్స్ అయితే షూట్ చేయక. సో ఈరోజు అయితే నా morning routine మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
నేను చెప్తా.
నువ్వు చెప్పు.
హాయ్ ఏ దొంగ ఏ దొంగ ఫ్రెండ్స్.
దొంగ ఫ్రెండ్సా వాళ్ళు? మళ్ళీ చెప్పు, ఇంకా చెప్పు. అంతేనా? ఇంకేం మాట్లాడవా? ఓకే అండి, మీరైతే వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి, చూస్తూ ఉండండి. అవుతున్నావు, నీకు హనీ వాటర్ అంటే ఇష్టమా?
Honey water.
ఎంత ఇష్టం? అవునా? నువ్వేదో రైమ్ చెప్తా అన్నావు కదా, చెప్పు.
Pinky pinky ponky, head donkey, donkey
ఇట్లా ఇట్లా చూస్తూ చెప్పాలా?
దొరకది.
కాదు, వీడియో కాల్ చూస్తూ చెప్పాలి. ఇప్పుడు చెప్పు. పింకీ పింకీ పాంకీ చెప్పు.
Pinky pinky ponky, head donkey, donkey దొరికాయి దొరికాయి.
అంతేనా? ఇప్పుడైతే చూడండి, నేను ఇడ్లీకి అయితే పిండి రుబ్బు పెట్టాను నిన్న, బాగా పులిసిందనమాట.
బాగా పులిసింది మాట.
ఎంతో ఎంతో ఇష్టంగా చేద్దాం అనుకున్నాము, కానీ ఏంటంటే ఇప్పుడే చూసుకున్నాను అనమాట, గ్యాస్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. మాకు ఊర్లో గ్యాస్ రావాలంటే వీక్లో టూ త్రీ డేస్ వస్తుంది అంతే అనమాట. ఎప్పుడు వస్తుందో కూడా నాకు కంప్లీట్గా తెలీదు. ఇంకా మళ్ళీ గోడౌన్ దగ్గరికి వెళ్ళి వేసుకురావాలంటే మన దగ్గర బైక్స్ లేవన్నమాట. ఇంకా ఆటోకి అడిగితే చాలానే ఖర్చు అవుతుంది. ఏం చేయాలో అర్థం కాలేదు, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే టైం నైన్ థర్టీ అవుతుందండి. చూడండి, ఇడ్లీలు అయితే పక్కింట్లోకి వెళ్ళి గ్యాస్ పైన వేసుకొని వచ్చాను అనమాట. మీరు టిఫిన్ చేశారా? చూడండి, ఇడ్లీలు అయితే ఎంత సాఫ్ట్గా వచ్చాయో. చాలా ఈజీ అనమాట ఇడ్లీలు చేయడం. ఇడ్లీ విత్ కాంబినేషన్ చట్నీ అనమాట. గ్యాస్ ఉంటే తొందరగా అయిపోయేది, గ్యాస్ లేదు కాబట్టి కొంచెం లేట్ అయింది. చాలే, రెండు తిను, మళ్ళీ వేసుకుంటూ.
ఫ్రెండ్స్కి చెప్పు,
హాయ్, నాకు ఇడ్లీలు తినడాలి ఫ్రెండ్స్, నేనే చేస్తున్నాను.
ఇడ్లీలు తిందరండి ఫ్రెండ్స్, నేనే చేశాను. తిని చెప్పు, కుడి చేత్తో తిను, తిని చెప్పు ఎట్లున్నా. ఆ చేత్తో కాదు, ఇది కుడి చేయి. తీసుకొని తిని చెప్పు ఎట్లున్నా ఇడ్లీలు. అక్కడ చూసి చెప్పు. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చాయో.
మమ్మీ నాకు అది కావాలి.
నానా చట్నీ కావాలనా? పట్టు. చాలా ఓకే. టేస్ట్ చూసి చెప్పు, ఇడ్లీ విత్ చట్నీ ఎట్లుందో చెప్పు. బాగుందా? అక్కడ చూసి చెప్పు.
బాగుంది.
ఓకే అండి, ఇప్పుడైతే తింటూ ఉన్నాను అనమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉన్నాను. ఇప్పుడైతే టైం టెన్ థర్టీ అవుతుందండి, ఇంకా పని అయితే అవ్వలేదన్నమాట. ఎందుకు ఏడుస్తున్నావు ఊరికే?
స్కూల్కి.
నిన్ను స్కూల్కి ఎవరు పంపిస్తున్నారు? నేను పంపించినానా? ఎప్పుడు పంపించిన?
నువ్వు డబ్బు అక్కకి పంపించిన స్కూల్కి.
రెడ్ బో అక్క కాదు, రెడ్ బో టీచర్. అప్పుడు పంపించిన. ఇప్పుడు నువ్వు అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నావు కదా, నేను పంపించట్లేదు కదా, మరి ఎందుకు ఊరికే గుర్తుకు తెచ్చుకొని ఏడుస్తున్నావు? పంపించానా స్కూల్కి అయితే రెడీ చేసి? పంపించానా? ఇదండి వరుస. అసలు టెన్ థర్టీ అవుతుంది, జస్ట్ టిఫిన్ చేసి తిన్నాం అనమాట. ఈరోజు అయితే చాలా కష్టంగా ఉంది. morning routine అయితే మీతో షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ గ్యాస్ అయిపోవడం, టిఫిన్ చేయడానికి నానా కష్టాలు పడడం. ఇప్పుడు మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేయాలి, స్నానం చేయించాలి. టెన్ థర్టీ అవుతుంది.
ఎత్తుకో ఎత్తుకో.
ఇక్కడైతే చూడండి, ఎత్తుకో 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 అనే ఉంటుంది అనమాట. ఈరోజైతే నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది, తనని పట్టుకోవడానికి కూడా కాలేదు. చాలా అంటే చాలా నీరసం వచ్చేస్తుంది అనమాట. తొందరగా తనకు స్నానం చేయించి పడుకోబెట్టాలనిపిస్తుంది. ఈరోజు చాలా కష్టంగా గడుస్తుంది. అసలు పిల్లలు ఉంటే చాలా ఓపిక ఉండాలండి. ఓకే, మాకు స్నానం కోసం వేడి నీళ్ళు అయితే పెట్టాను, పొయ్యి మంట పెట్టాను అనమాట. ఇక్కడ గాలి వస్తుంది, సరిగా మండట్లేదు. ఈరోజు అంతా అసలు ఈరోజు లేచిన టైం అయితే అస్సలు బాగాలేదండి. ఇంత అసలు ఇంత వర్క్ అనిపిస్తుంది, కొంచెం ఫుల్ టైర్డ్ అనిపిస్తుంది. ఇంకా పాత్రలు క్లీన్ చేయాలి, టిఫిన్ చేసినవి.
చిట్టి పాపాయి పుట్టి నిన్ను
చూస్తూ ఉండండి. ఇప్పుడైతే చూడండి టెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది టైము. నేనైతే పొయ్యి మండక చాలా కష్టాలు పడుతున్నా. ఇంకో ఇంకో సైడ్ ఈ పాపను పట్టుకోలేక చాలా ఇబ్బందిగా ఉంది. ఈ పొయ్యి మంటేసే లోపు ఒక రెండు బకెట్లు నీళ్ళు అయితే వేస్ట్ చేస్తుంది అనమాట. అసలే సమ్మర్, టూ డేస్కి ఒకసారి వాటర్ వస్తున్నాయి, వాటర్ కూడా సరిగా రావట్లేదు, అట్లా చేస్తుంది. ఇప్పుడు చూడండి నిత్య ఏం చేస్తుందో. నిత్య ఏం చేస్తున్నావు?
తిప్పుతానా?
ఏం తిప్పుతున్నావు?
ఇది
ఏందది?
గిరాయి
రాయా? ఎందుకు తిప్పుతున్నావు?
ఆడుకోవడానికి.
ఆడుకోవడానికి తిప్పుతున్నావా? ఆ రాయి చేతి మీద పడితే ఏమన్నా ఉంటుందా మళ్ళా? చెయ్యి చెయ్యి నలిగిపోదు. ఇక్కడ చూడు, చెయ్యి నలిగిపోతుందా? నలిగిపోతా
నలుగు
నలిగిపోదా? ఎందుకు తిప్పుతా ఉండేది నువ్వు ఇప్పుడు?
ఇదే కర్రీ తీసుకొని ఇంకా ప్యాకెట్ తీసుకొని చాక్లెట్ ప్యాకెట్ దాన్ని ఉంచి తిప్పుతాను.
చాక్లెట్ ప్యాకెట్ ఉంచి అక్కడ తిప్పుతున్నావా? తిప్పు చూద్దాము. అమ్మో విసురాయి తిప్పేస్తుంది నిత్య. ఇంకేం పర్లేదులే, రేపటి నుంచి అలసందలు ఇస్తాను, ఉలవలు ఇస్తాను, రుబ్బు విసురాయితో తిరగలు తిప్పు, బ్యాళ్ళు అవుతాయి, వడలు చేసుకుందాం, సరేనా? ఎన్ని వడలు తింటావు? ఒకసారి ఒకసారి తిప్పి చూపించు, మళ్ళీ తిప్పు, తిప్పు. అట్లా పెట్టాలనా? ఎవరు చెప్తున్నారు నీకు అట్లా పెట్టాలన్నానా?
మా డాడీ.
మీ డాడీ. తిప్పు తిప్పు. అట్లా కాదు, ఇట్లా పెట్టి ఇంకెప్పుడు తిప్పు. అరే అరే నిత్య తిరగలు తిప్పడం వచ్చేసింది. అరే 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 అయ్యి
మళ్ళా పడతావా? మళ్ళా దెబ్బ తగులుతుంది.
అబ్బో, అంతేనా? అట్లేనా తిప్పేది?
చేత్తోనే.
స్నానం చేయవా?
ఆహా.
ఏమి?